Hi friends, welcome back to my channel Shanvik Collection. So ఈరోజు కూడా లేటెస్ట్ కలెక్షన్స్తో వచ్చాను. చాలా బ్యూటిఫుల్ కలెక్షన్ తీసుకొచ్చాను. ఇవి వచ్చేసి జస్ట్ 1050కి మీకు కలర్ ఆప్షన్స్ కూడా ఉన్నాయి ఇందులో. So simply super party wear అండి రామ్ పరివార్లో. ఇవి వచ్చేసి జుమ్కాస్, విక్టోరియన్లో జుమ్కాస్ అండి. ఇందులో కలర్ ఆప్షన్స్ కూడా ఉన్నాయి. సో కిందికి వచ్చేసి బీడ్స్ వచ్చాయి, చాలా బ్యూటిఫుల్గా ఉంది. పార్టీ వేర్, బ్రైడల్ వేర్ అన్నిటికీ వేసుకోవచ్చు. సింపుల్ అండ్ పార్టీ లుక్లో ఉన్నాయి. సో ఫాస్ట్ ఫాస్ట్గా బుక్ చేసేసుకోండి. ఇది వచ్చేసి చాకర్ అండి. విక్టోరియన్లో చాకర్ స్టైల్లో సింపుల్ పార్టీ వేర్ అండి. విత్ జుమ్కాస్ ఉన్నాయి. సో కలర్స్ కూడా ఉన్నాయి ఇందులో. చాలా బ్యూటిఫుల్గా ఉంది. ఇది వచ్చేసి వంకి అండి, వంకి డిజైన్. దీన్ని మీరు సైజు ఎక్స్చేంజ్ చేసుకోవచ్చు, అంటే ఫ్రీ సైజ్ ఇది. సో మనం బెండ్ చేసుకుంటే చిన్నగా పెద్దగా అవుతుంది. జస్ట్ 1000 రూపీస్ అండి. ఇది వచ్చేసి పార్టీ వేర్లో జస్ట్ 420కి మీకు స్టోన్ సెట్ విత్ స్టడ్స్ వస్తున్నాయి. సో చాలా స్టాక్ అయితే ఉంది. ఫాస్ట్ ఫాస్ట్గా బుక్ చేసేసుకోండి, ఎందుకంటే అన్నీ కూడా ఫాస్ట్ ఫాస్ట్గా అయిపోతూ ఉంటాయి. వెరీ వెరీ రీజనబుల్ ప్రైస్ అండి, just 420 free shipping all over India. So ఇది వచ్చేసి కంటిమల స్టైల్ అండి, జస్ట్ 550కి. కిందికి వచ్చేసి green beads and rice pearls వస్తాయి. సో ఇయర్ రింగ్స్ కూడా చాలా బ్యూటిఫుల్గా ఉన్నాయి స్టడ్స్ లుక్లో. ఇది వచ్చేసి కిడ్స్ అండ్ అడల్ట్ వియర్ అండి. హిప్ బెల్ట్స్లో 2 ఉన్నాయి ఇందులో. సో కాంబో ఆఫర్. ఇది వచ్చేసి ఈచ్ 900 పడుతుంది, లోటస్ డిజైన్. ఇది వచ్చేసి కోరల్ బీడ్స్ అండి, చాలా బ్యూటిఫుల్గా ఉంది. ఇది వచ్చేసి కాంబోస్ అండి. అన్నీ కూడా free shipping all over India. So మీకు నచ్చితే ఆర్డర్ ప్లేస్ చేయాలనుకుంటే నా నెంబర్కి స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ పంపండి. సో నా నెంబర్ అయితే ఆల్రెడీ నేను స్క్రీన్ పైన ఇచ్చాను. సో వాట్సాప్ చేశాక స్టాక్ అవైలబుల్ ఉందా లేదా నేను చెప్తాను. అవైలబుల్ ఉందని చెప్పాక సో ఫాస్ట్గా బుక్ చేసుకోండి, ఎందుకంటే చాలామంది ఏం చేస్తారంటే ఇప్పుడు అడిగి 2 డేస్ తర్వాత 3 డేస్ తర్వాత బుక్ చేద్దామంటారు. సో అప్పటి వరకు స్టాక్ అయిపోతుందండి. స్టాక్ అవైలబుల్ అని చెప్పాక ఫాస్ట్గా బుక్ చేసుకుంటే మీకు ఫాస్ట్గా వచ్చేస్తుంది. సో జీపే లేదా ఫోన్పే లేదండి, ఓన్లీ ఆన్లైన్ పేమెంట్స్. పేమెంట్ చేసి నాకు స్క్రీన్ షాట్ పెట్టండి. అలాగే అడ్రస్ అనేది క్లియర్గా పంపండి. మీకు నియర్ బై ప్లేసెస్ కానీ ల్యాండ్ మార్క్స్ కానీ క్లియర్గా రాసి పంపండి. సో కొరియర్ ఆప్షన్స్ ఉంటే కొరియర్ ఆప్షన్స్ కూడా పెట్టండి, ఇండియన్ పోస్ట్ అయినా డిటిడిసి అయినా. నేను అందుకే ప్రతి వీడియోలో చెప్తూ ఉన్నాను. సో ప్రతిసారి ఇదే ప్రాబ్లం వస్తూ ఉంది, బట్ చెప్తూనే ఉన్నాను మళ్ళీ కూడా. సో మీకు ప్యూర్లీ హ్యాండ్మేడ్ సెట్స్ మాత్రం 10 డేస్ డిస్పాచ్ టైం ఉంటుందండి. 1 వీక్ టు 10 డేస్లో మీకు నార్మల్గా రీచ్ అవుతూ ఉంటాయి ఐటమ్స్. సో ఐటమ్ రీచ్ అయ్యాక ఓపెనింగ్ వీడియో కంపల్సరీగా తీయాలండి. ఎలాంటి ప్రాబ్లమ్స్ ఉన్నా అందులోనే షో చేయాలి.
సో రీఫండ్ కానీ ఎక్స్చేంజ్ కానీ పాసిబుల్ ఉంటుంది. సో మీకు ఓపెనింగ్ వీడియో తీయడం రాకపోతే నేను శాంపుల్గా వీడియోస్ కూడా పెడతాను మీకు, అలాగే తీయండి, జూమ్ చేసి క్లియర్గా తీయండి. ఎలాంటి ప్రాబ్లం ఉన్నా అందులో షో చేయండి. సో మీకు రీఫండ్ కానీ ఎక్స్చేంజ్ కానీ మేము ఈజీగా చేసిస్తాము. వితౌట్ ఓపెనింగ్ వీడియో మనం చేయడం పాసిబుల్ కాదు, ఎందుకంటే చాలామందికి ఓపెన్ చేసి తర్వాత మళ్ళీ వీడియోస్ పెడుతూ ఉంటారు. సో అది అర్థమవుతుంది. సో అందుకే మళ్ళీ అలా చేయకూడదు. ఓపెనింగ్ వీడియో కంపల్సరీగా క్లియర్గా తీయండి. సో ఎలాంటి ప్రాబ్లం ఉన్నా మీకు ఎలాంటి ప్రాబ్లం ఉండదు, ఫాస్ట్ ఫాస్ట్గా రీఫండ్ కానీ ఎక్స్చేంజ్ కానీ అయిపోతుంది. సో ఇవన్నీ కూడా వెరీ వెరీ రీజనబుల్ ప్రైస్ అండి. జస్ట్ 550కి చంద్రహారం సైడ్ పెండెంట్తో వచ్చిందండి. చైన్స్ చూడండి, ప్రీమియం క్వాలిటీలో ఉన్నాయి, అచ్చం రియల్ గోల్డ్ లుక్లో వస్తాయి. సో ఇందులో కలర్ ఆప్షన్ కూడా ఉంది, ఒకటి గ్రీన్ అండ్ పింక్లో. So simply super party wear collection అండి. సో మిస్ కాకుండా ఫుల్ వీడియో చూస్తూ ఉండండి. Thank you for watching.